4 నెలలు అవుతుందండి టెంకాయ చెట్టు కొట్టేసి. 4 నెలలు 5 నెలలు అవుతుంది ఆల్మోస్ట్. మన ఛానల్లో టెంకాయ చెట్టు కొట్టిన లైవ్ వీడియో ఒకటి ఉంది, మామూలు వీడియో ఒకటి ఉంది. ఇదండి. ఈరోజు టెంకాయలు ఒక సంచికి పెట్టేసి మర్చిపోయినాం అనమాట. ఆ సంచి ఇక్కడ ఉంది. నేను ఈరోజు గుర్తుకొచ్చింది నాకు. ఇక్కడ ఒక సంచి ఉంది, మర్చిపోయినాము, ఇక్కడ పెట్టేసినాం చూడండి, ఇక్కడ పెట్టేసినాం. మొత్తం మొత్తం టెంకాయలు అండి అవి. అంటే తీసిన టెంకాయలు కాదు, అప్పుడు మంచిగా నీళ్ళు వచ్చే నీళ్ళ టెంకాయలు అవి. ఇంకా అన్నీ పగలగొట్టకుండా అన్నీ అటనే ఉన్నాయి అవి. ఆ సంచిలో అన్నీ అటనే ఉన్నాయి. ఈరోజు నాకు నిన్న గుర్తుకొచ్చింది, నిన్న చూద్దాం అనుకున్నాను, ఇంకా పనులు పడి మర్చిపోయినా. ఇంకా ఈరోజు చూసినదా నన్ను ఓపెన్ చేసి చూద్దాము, అవి కుళ్ళిపోయినాయో లేక అసలు దాంట్లో నీళ్ళున్నాయో ఏదన్నా కొబ్బరి ఉందో ఏమున్నాయో చూద్దాము. 4 నెలలు అవుతుంది అనుకుంటున్నా, 4 నెలలు 5 నెలలు అవుతుంది ఆల్మోస్ట్. ఇంకోటండి, నిన్న వచ్చేసి రొట్టెకు కావాల్సినటివి అవి కడిగి ఆరేసినాను, అవి ఇంకా ఆరలేదు. రొట్టె చేద్దాం అనుకున్నాను, చేయలేకపోయినాను. అసలు నిన్న ఎండ పెట్టలేదండి. నిన్న ఎండ పెట్టక ఈరోజు మళ్ళా ఒకసారి ఎండేసిన. బాగా ఎండితేనే రొట్టె మంచిగా వస్తుంది. కొత్త జొన్నలు కాదండి ఇవి, పాత జొన్నలు, అందుకే నేను ఇంకా ఎండబెట్టేసిన. అవి ఎండినాక, ఆ జొన్నలు అయితే ఎండినాక మంచిగా రొట్టెలు చేసి, మంచిగా రొట్టెలు చేసుకొని చేపల పులుసు చేసుకొని తినాలండి ఖచ్చితంగా. ఇప్పుడైతే మన టెంకాయలు ఎట్టున్నాయో చూద్దాము. స్టాండ్ అయితే బాగాలేదండి, కొంచెం ఊగుతూ ఉంది. మంచి స్టాండ్ బుక్ చేసుకోవాలా. ఇవన్నీ కింద పోసి చూస్తా ఎట్టున్నాయో ఏమో, నాకు ఇంకైతే చూడలేదు. అన్నీ బూజు పట్టిపోయినాయి బయట అయితే. లోపల ఎట్టుందో చూస్తా.
కొబ్బరి అయితే ఉందండి ఓయ్. నా ఫేస్లో సంతోషం చేస్తున్నారు కదా. పనికి రాకుండా పోయినాయేమో అనుకున్నాను, లాస్ట్కి అయితే మనకు కొబ్బరి వచ్చింది. వంటలోకి అయితే కొబ్బరి ఉపయోగపడుతుంది. అన్నీ ఓపెన్ చేసి చూస్తాను ఇప్పుడు అయితే. ఇదైతే పుచ్చిపోయింది, అంటే బాగలేదు, కుళ్ళిపోయిందండి ఈ కొబ్బరి, బాగలేదు. ఇది చూడండి ఎలా వచ్చిందో. అంటే టెంకాయలు ఎక్కువ పెరగలేదన్నమాట లోపల. టెంకాయలు వచ్చేసి ఈ సైజు పెరిగినాయి. అంటే లోపల మనకు టెంకాయ మొత్తం వచ్చేసి చూడండి ఎంత చిన్నగా ఉందో, ఎక్కువ పెరగలేదండి. బాగానే ఉందండి, కుళ్ళిపోలేదు. లేనిపోని పనులల్లా చేసుకుంటా నేను దెబ్బ తాకించుకున్నా. చిన్న దెబ్బే, కొంచెం కొంచెం తగిలింది. కానీ టెంకాయలు వేస్ట్ అయిపోయినాయేమో అని చూస్తుంటే కొన్ని బాగున్నాయి, కొన్ని పుచ్చిపోయినాయి. ఇంకా కూరలో లేకనే పనికి వస్తుందని కొడుతున్నా. కొంచెం గొడ్డలు తగిలింది ఏలికి. రక్తం అయితే బాగానే వస్తుంది, బ్లడ్ బాగున్నట్టుంది నాకు. అన్ని టెంకాయలు కొడితే ఇప్పుడు ఇన్ని వచ్చినాయి. అంటే చాలా వరకు కుళ్ళిపోయినాయండి లోపలనే. ఇవి బాగున్నాయి, ఇవన్నీ కుళ్ళిపోయినాయి. టెంకాయలు మామూలుగా మంచిగా లావు లేవు కాబట్టి ఇవన్నీ కుళ్ళిపోయినాయి. ఇవన్నీ బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. చూడండి, ఇవన్నీ మనం కూరలోకి వాడుకోవచ్చు. బెల్లము కొబ్బరి తింటే కూడా మంచిది ఆరోగ్యానికి. ఇవన్నీ బాగున్నాయి. ఇంకా ఇవన్నీ కొట్టినాయి. ఇప్పుడు దెబ్బ కూడా తాకించుకున్నా.
ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం, మీతో మళ్ళీ మాట్లాడతాను. నేనైతే ఇప్పుడు కొబ్బరి బెల్లం తింటున్నా. ఓకే అందరికీ బాయ్. ఒక చిన్న లైక్ చేయండి, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా, బాయ్ అందరికీ, మళ్ళీ మాట్లాడతాను మీతో.